హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దొనకొండలోని ఒబ్బాపురంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక దొనకొండ మండల టీడీపీ మండల అధ్యక్షుడు నాగులపాటి శివ కోటేశ్వరరావు, మూడు వెంకటేశ్వర్లు, కుందుర్తి లక్ష్మణ్, కొమ్మతోటి సుబ్బారావు మరియు అంబేద్కర్ యూత్ వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ కేక్ కట్ చేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బుక్కరపు జయరాజ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, రాజ్యాంగాన్ని గౌరవించే రాజకీయ పార్టీలకు ఓటు వేయాలని, ప్రతి ఒక్కరూ రాజ్యాంగ విలువలు తెలుసుకోవాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆశాజ్యోతి, ఆరాధ్య దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దొనకొండ ఒబ్బాపురం అంబేద్కర్ యూత్ తాటగిరి జాన్ బాబు, జనసేన సెక్రటరీ బురగా బాబు, అమ్మతోటి మహేష్, బొందల చిన్నబాబు, సాతులూరి ప్రసన్నకుమార్, ధనుంజయ్, కరాటి చిన్ని, కార్తీక్, వినోద్, మండల టీడీపీ నాయకులు తోహిద్, చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తమ్ముడు ఏయ్ రాజీ డైలాగ్ గుర్తు డైలాగ్.
మనోడిని ఎత్తుకోరు పాపం కారు రావట్లే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. దళితులందరూ మంచి ఆలోచించి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయటానికి ప్రస్తుతం ఉన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఆ రాజ్యాంగాన్ని రద్దు చేయటానికి ఆలోచిస్తున్నారు. చూసి ఓటు వేయండి. రాబోయే ఎన్నికలలో మన ప్రపంచ మేధావి, మన భారతదేశానికి దిశానిర్దేశము నిర్ణయించిన మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మార్చటానికి రాబోయే ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు గవర్నమెంట్ మీద ఒత్తిడి తెస్తున్నాయి. దయచేసి ఈ విషయం ఆలోచించి మీరు తప్పకుండా ఎలక్షన్స్ లో మీరు దళితులుగా ఆలోచించి ఓటు వేయాలని ఒక దళిత నాయకుడిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అసలు ఇట్ట నిలబడితే ఏం చేస్తాం ఊరక? లచ్చు, కొంచెం వెనక్కి జరగా. ఓకే.
లక్ష్మణ్, లక్ష్మణ్, లక్ష్మణ్ అన్న, లడ్డుమా, లడ్డుమా అన్న, ఇటు చూడు.
అన్న, కొంచెం వెనక్కి రా.
అన్న, అన్న.
దగ్గరికి పోతే అన్నీ రావు.
లక్ష్మణ్, లక్ష్మణ్. ఇదిగో సుబ్బన్నాడా? లక్ష్మణ్.
Photo, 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 photo. అందుకే పెద్ద తీసుకున్నా. వాడు నేను కాదు.
ఏడి జానయ్య మామ ఏడి? అరే జానయ్య మామని పిలు. లక్ష్మణ్, భోజనాలు సెట్ చేయమను. దుర్గా, భోజనాలు అన్న. తీశాను.
బాగా గట్టిది.
ఓకే.